ఉంటారు. కనుక ఈ శ్లోకానికి నమస్కరించుకుని తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళి నఖాగ్రచ్ఛద్మాన సురమకుట సాణైక నిశితాః అన్నారు శంకరాచార్య వారు. జాగ్రత్తగా శ్లోకంలోకి వెళ్ళినట్లయితే అమ్మ పార్వతీదేవి అని సంబోధిస్తూ శంకరాచార్య వారు ఏమంటున్నారు, పరమేశ్వరుణ్ణి జయించడానికి మన్మధుడికి తన దగ్గర ఉన్నటువంటి 5 బాణాలు సరిపోవేమో అనిపించాయట. 5 బాణాలు అసలు మన్మధుడు ఎందుకండి శివుణ్ణి జయించాలి? ముందు మనకు ఆ డౌట్ వస్తూ ఉంటుంది. కారణం ఏమిటంటే మన్మధుడిని బూడిద చేసినటువంటి వాడు శివుడు. కనుక ఈయనకి బాధ ఏంటంటే ఏదో అమ్మవారి పూజని జాగ్రత్తగా చేసుకోవడం వల్ల అమ్మవారి యందు అయ్యవారికి కరుణ అమితంగా ఉండడం వల్ల, ప్రేమ వాత్సల్యం అనేటువంటిది విపరీతంగా ఉండడం వల్ల ఆవిడ అనుజ్ఞతో, ఆవిడ అనుమతితో, లేదు ఆవిడ కోసం నేను చేసినటువంటి పూజ, మా భార్య చేసినటువంటి పూజల వలన ఆయన మనస్సు రమించి కరిగి ఏమైంది, శరీరము లేనటువంటి వాడిగా అశరీరుడుగా నన్ను మరిచి నా భార్యకు మాత్రమే నేను కనపడేటటువంటి అనుగ్రహాన్ని కలిగించాడు. అంతవరకు ఆనందమే. కానీ అసలు ఈ శరీరం దగ్ధమైపోవడానికి కారణం పరమశివుడే కదా. వారిద్దరినీ ఏకం చేద్దామని నేను వెళ్తే నాకు శరీరం లేకుండా చేసేసాడు. ఆ శరీరం లేకుండా చేసినటువంటి పరమశివుడిని ఎప్పటికైనా గెలుస్తూ ఉండాలి, అనుక్షణం ఓడిస్తూ ఉండాలి. ఇది మన్మధుడికి ఉండేటువంటి ఒక అంతర్గతమైనటువంటి కోరిక, బలీయంగా ఉంటూ ఉంటుంది. ఆ బలీయమైనటువంటి కోరికతో ఆయన ఏం చేస్తూ ఉంటాడట, ఎప్పుడు ఆయన మీదకి యుద్ధానికి వెళ్ళాలని కోరిక తాపత్రయపడుతూ ఉంటాడట. అలా అని ఆయనకున్నటువంటి ఇల్లు ఏమిటి అంటే అమ్మవారి యొక్క వాగ్భవ కూటమి, అదే అమ్మవారి యొక్క ముఖమండలమే ఆయన ఇల్లు. ఆయన ఇల్లుగా చేసుకున్నటువంటి వాడు తనని తన ముఖమండలంలో వసించమని అమ్మవారే ఆయనకి అనుగ్రహాన్ని ఇచ్చేసింది. ముఖమండలమేనా? కాదు కాదు, అమ్మవారి శరీరమే మన్మధుడి యొక్క అసలు నివాస స్థానము. ఇలా కనుక జాగ్రత్తగా మలుచుకుంటే భావాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు, అమ్మ తన అమ్ముల పొదిలో తనకున్నటువంటి బాణ సంపద, చేతిలో 5 తన్మాత్రలు ఉన్నాయని చెప్పుకుంటూ ఉన్నాం కదా, పూల బాణాలు ఉన్నాయని చెప్తున్నాం కదా, ఆ పూల బాణాలు 5 ఎప్పుడు కూడా శివుణ్ణి జయించడానికి సరిపోవేమో అన్న భావంతో మన్మధుడు ఏం చేస్తున్నట్ట, ఈ ఊరువులు జానువులు దాటిన తర్వాత ఉన్నటువంటివి ఏమిటంటే వెనకాల పిక్కలు, అమ్మవారి యొక్క పిక్కల ప్రాంతం. ఆ పిక్కల ప్రాంతాన్ని మనకి ఇక్కడ జాగ్రత్తగా మనకి చెబుతూ ఏం చెప్తున్నారు, అమ్మ ఈ పిక్కల దగ్గర ఉన్నటువంటి ఆ గట్టివైనటువంటి ఆ అవయవ సంపదని తన యొక్క అమ్ముల పొదిగా భావిస్తూ, అంటే ఈ బాణాలన్నీ పెట్టుకోగలిగేటువంటి ఒక కేసుగా భావిస్తూ, నీ పాదాల దగ్గర ఉన్నటువంటి ఈ 10 వేళ్లకి ఉన్నటువంటి గోళ్ళు ఉన్నాయి కదా, ఆ గోళ్ళని 10 బాణాలుగా చేసుకుని స్వీకరించేశాట మన్మధుడు. ఏమంటే గోళ్ళు బాణాలు ఎలా అవుతాయి? వెంటనే మనకి డౌట్ వస్తూ ఉంటుంది. అసలు ఈ పిక్కల్ని చేసుకుంటే చేసుకున్నాడు అమ్ముల పొది, ఆ పిక్కల్లో ఈ గోళ్ళు అనేటువంటి బాణాలను ఎలా వేస్తాడు అంటే, అమ్మ నిరంతరము కూడా నీ పాదాల దగ్గరకు వచ్చి ఈ దేవీ దేవతా సమూహాలన్నీ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటాయి కదా. ఆ నమస్కారం చేసుకునేటువంటి సమయంలో ఏం జరుగుతుంది? వారి వారి కిరీటాలు రకరకాల వజ్రాలతోనూ వైఢూర్యాలతోనూ మణిమాణిక్యాదులతోనూ అలంకరింపబడి ఉంటాయి దేవీ దేవతల యొక్క కిరీటాలన్నీ కూడా. ఆ కిరీటాలు పైగా ఎలా ఉంటాయి? పైన వాళ్ళ యొక్క పరాక్రమ సంపదనంతా కూడా తెలియజేసేటువంటి విధానంగా దాన్ని రూపొందిస్తూ ఉంటారు. రకరకాల కోసులతో డిజైన్లతో పెడుతూ ఉంటారు. రకరకాల ఆకృతులతో కూడుకున్నటువంటి మణిమాణిక్య రచితమైన ఖచ్చితమైనటువంటి వజ్ర సమోపేతమైనటువంటి విశేష అలంకారాదులు కలిగి ఉన్నటువంటి ఆ కిరీటాలు వాళ్ళు నమస్కారం శిరస్సు వంచి నీ పాదాల దగ్గర వంగి నమస్కారం చేస్తున్నప్పుడు ఏమవుతుంది? ఆ కిరీటాలన్నీ కూడా నీ పాదాలకి తగిలి, ఆ గోళ్ళు పాదాలకు ముందు ఉన్నటువంటి వేళ్ళు వేళ్లకు ఉన్నటువంటి గోళ్ళకి తగిలి తగిలి ఆ గోళ్ళన్నీ ఏమైపోయినాయి? బాణాల్లాగా పదునెక్కిపోయినాయి. ఆ పదునెక్కిపోయినటువంటి బాణ సంపదనంతటిని ఇప్పుడు మన్మధుడు ఏం చేశాడు? తీసుకువెళ్ళిపోయి తన అమ్ముల పొదిలో పెట్టుకున్నాడు. అమ్ముల పొది ఏమిటి? అమ్మ నీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి నీ జంఘములు ఏవైతే ఉన్నాయో అవే అద్భుతమైనటువంటి ఆ అమ్ముల పొది. తన బాణాలన్నింటినీ కూడా దాచుకునేటువంటి పొదిగా దాచుకున్నాడు. ఇలా నీ యొక్క శరీర భాగాలలో ఉండేటువంటి రకరకాల అవయవ సంపదనంతటినీ కూడా తాను వాడుకుంటూ జగత్తనబడేటువంటి పరమశివుని మీద ఎప్పటికైనా సరే విజయాన్ని సాధించాలనేటువంటి కోరికతో ఉన్నటువంటి మన్మధుడికి విజయాన్ని అందించగలిగేటువంటి స్వరూపంగా నిత్యము కూడా యుద్ధానికి కావలసినటువంటి శౌర్యగుణ సంపన్నోపేతమైనటువంటి స్వరూపంగా నీ యొక్క మృదుమధురమైన లాలిత్యమైన సుకుమారమైనటువంటి శరీరము అంతే స్థాయిలో శక్తిని శౌర్యాన్ని కూడా మాకు ప్రకటింపచేస్తూ దర్శనమిస్తుంది అనేటువంటి అద్భుతమైనటువంటి ఆ శౌర్య రసాన్ని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు శంకరాచార్యుల వారు. అటువంటి రూపాన్ని దర్శిస్తే ఏం కలుగుతుంది అంటే, నిజం చెబుతున్నాను, ఈ శ్లోకాన్ని కనుక గట్టిగా పట్టుకున్నట్లయితే, ఇప్పుడు మనం పాడుకుంటున్నటువంటి 82, 83, 84 ఈ శ్లోకాలన్నింటినీ కనుక నిత్య పారాయణ చేసుకున్నట్లయితే చాలా విపరీతంగా బాధ పెడుతున్నటువంటి మోకాళ్ళ నొప్పులు, అలాగే కాళ్ళ లోపల నరాల ఇబ్బంది కలిగి బాగా అరిగిపోయి నరాలు కాళ్ళ నొప్పులు వచ్చి పాపం నడవలేనటువంటి పెద్దవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. రకరకాల అవసర పరికరాల సముదాయాన్ని పాపం అడ్డం పెట్టుకుని నడుస్తూ ఉంటారు, లేకపోతే వీల్ చైర్స్లో నడుస్తూ ఉంటారు. అలాగే అస్సలు కదలలేనటువంటి ఇబ్బందికరమైన నాడీ సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళు చిన్న వయసులో వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక ఈ శ్లోకాల్ని చదువుకున్నట్లయితే నియమబద్ధంగా గురూపదేశంతో శాస్త్రము ఏ విధంగా పారాయణ చేయమని చెప్పిందో ఆ విధానాన్ని అనుసరిస్తూ కనుక పారాయణ చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ప్రజ్ఞని కనపరిచేటువంటి గుణము మన యొక్క శ్రద్ధలో ఉన్నట్లయితే ఆ గుణము ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యాలన్నింటినీ కూడా లోపలికి ఔషధి స్వరూపంగా మనకి ఇస్తూ దానివల్ల మనలో ఉండేటువంటి శారీరక మానసిక రుగ్మతలన్నింటినీ కూడా తొలగించేటువంటి అవకాశం ఉంటుంది. అంత గొప్పవైనటువంటి అమృతతుల్యమైనటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. కనుక అటువంటి గోళ్లను బాణాలుగా మలుచుకుని ఆ బాణాలను అమ్మవారి యొక్క ఈ జఘములు అనేటువంటి ఈ అమ్ముల పొదిలో పెట్టుకోగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి మన్మధుడి యొక్క దర్శనం చేయిస్తూనే అమ్మవారిని వీర రసోపేతమైనటువంటి స్వరూపంగా మనకి ఇక్కడ దర్శనం చేయిస్తున్నారు శంకరాచార్యుల వారు.